హాయ్ అండి, నమస్తే. ఇది సండే రోజు వీడియో అండి. శనివారం రోజు బర్త్డే ఫంక్షన్ ఉంటే మా బావగారు వాళ్ళు, మా అమ్మ, మా నాన్న మా ఇంటికి వచ్చారండి. అయితే సండే రోజు మా ఆయన ఇక్కడ మేకల మండి ఉంది, అక్కడి నుంచి ఇగో లివర్ మేక పార్ట్స్ తీసుకొచ్చారండి. ఇదేమో మేక టిల్లి అండి, మా అమ్మ పట్టుకుంది అది. ఇదేమో లివరు మొత్తం ఇలాగా సెట్ సెట్ వస్తుంది. ఇంకా వాళ్ళందరూ ఉన్నారని అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు. మా బావగారు ఉండేది మాకు దూరమేనండి. అయితే వాళ్ళు వెళ్ళిపోతా అంటే ఇంకా తొందర తొందరగా అయితే వంట చేద్దామని మొదలు పెట్టేసాము టిఫిన్ చేశాక. ఇంకా మా అమ్మ మా తోటికోడలు అయితే చేసిస్తున్నారు. మా తోటికోడలికి దబ్బ మేక దబ్బ ఎలాగా క్లీన్ చేస్తారో తెలియదు అంటండి. ఇంకా మా అమ్మ చూపిస్తుంది. ఈ పైన సన్న పొర ఉంటుంది కదా, అది తీసేయాలి, తీసేసి కట్ చేసుకోవాలని చెప్తుంది. ఇంకా వాళ్ళిద్దరైతే వీటి దగ్గర ఉన్నారు. ఇవి చేసి ఇచ్చేస్తే ఇంకా నేను వంట మొదలెట్టేద్దామని ఇంకా నేను వాళ్ళు చేస్తుంటే ఉల్లిపాయలు ఒలిచిచ్చాను. ఉల్లిపాయలు ఒలిచిస్తే కట్ చేసి ఇంకా నాకైతే అన్నీ రెడీ చేసి ఇస్తున్నారు. ఇంకా సండే రోజు అయితే అందరికీ సెలవేనండి. ఇంకా నేను వెళ్ళను, ఇంకా మా ఆయన ఇంటి దగ్గరే ఉంటారు, ఇంకా పిల్లలు కూడా సెలవే ఆ రోజు. ఇంకా మా బావగారు వాళ్ళకైతే షాప్ ఉందండి, టైలరింగ్ షాపు. ఇంకా వాళ్ళకి సెలవు అయితే ఏమి ఉండదు. ఇలా వచ్చినప్పుడే షాప్ బంద్ చేసుకుని వస్తారు, కానీ వాళ్ళకి షాప్ బంద్ చేసుకుని రావడానికి ఉండదు. వాళ్ళు ఉన్న ఏరియా మాదాపూర్ అండి, అదే హైటెక్ సిటీ. హైటెక్ సిటీ అంటే ఎట్లుంటుంది, రెంట్లు ఎక్కువ, ఉద్యోగాలు చేసేవాళ్ళు, అన్ని జాబులు చేసేవాళ్ళు అక్కడే కదా. రెంట్లు చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ సైడ్ అయితే. అందుకని ఎప్పుడన్నా వచ్చినా కూడా ఒక పూట లేకపోతే ఒక రోజు కంటే ఎక్కువ ఉండరండి. ఇంకా ఊర్లో వెళ్తే అంటే నాలుగు రోజులు, వారం రోజులు, పది రోజులు, ఇంకా అప్పుడు అంటే దూరం కాబట్టి తప్పదు. ఇంకా దగ్గరే కాబట్టి ఇంకా ఇలా వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మేమైనా అంతే అండి, వెళ్తూ ఉంటాము, ఇంకా వస్తూ ఉంటాము. ఇంకా ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళిపోవాలి కదా, ఇంకా సెలవు రోజే ఇలా కలుస్తూ ఉంటాము. ఇంకా నేనైతే వంట కూడా చేసేసానండి. ఫస్ట్ అయితే ఇగో మేక దెబ్బ కర్రీ అండి, ఈ కర్రీ చేసేసాను. ఇంకా తర్వాత అయితే mutton liver, mutton liver curry కూడా అయిపోయింది. ఇంకా ఈ రెండు కర్రీస్ చేసి ఇంకా పిల్లలు ఇది ఇష్టంగా తినరండి. మా బావగారు అబ్బాయి కానీ మా పిల్లకి కానీ చికెన్ అంటే ఇష్టం. ఇంకా మళ్ళీ వాళ్ళకి సపరేట్గా చికెన్ వండాను. ఇంక ఈ కర్రీస్లోకి రసం చేశాను. ఇంకా టిల్లీ ఏమో కర్రీ చేయలేదండి, ఇంకా అన్ని కర్రీసే కదా. టిల్లీ ఇలా ఫ్రై చేస్తే బాగుంటుంది నంచుకోవడానికి కానీ ఇలా ఫ్రై చేశాను. ఇంక ఈ కర్రీస్ అన్నీ ఉన్నప్పుడు ఇంకా దీంట్లోకి వైట్ రైస్ ఉండాలి కదా, ఇంకా లాస్ట్లో వైట్ రైస్ ఇప్పుడే అయింది, వేడివేడిగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.